ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన బ్రాడీపేటలోని ఎల్ఈఎం స్కూల్ గ్రౌండ్స్ లో పాస్టర్ ప్రవీణ్ సంస్మరణ సభ నిర్వహిస్తున్నట్లు క్రైస్తవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు మల్లెల రాజు తెలిపారు. ఈ మేరకు గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. త్వరలో పాస్టర్ ప్రవీణ్ ఫౌండేషన్ ని గుంటూరులో ఏర్పాటు చేస్తామని తెలిపారు. పాస్టర్ ప్రవీణ్ సంస్మరణ సభలో క్రైస్తవులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో క్రైస్తవ సేవా సంఘం ప్రతినిధులు స్టాలిన్, ప్రేమరాజు, జయసుధ, శ్యామ్ ప్రసాద్, విల్సన్, ఖాదర్ తదితరులు పాల్గొన్నారు.
సంస్మరణ సభను జయప్రదం చేయండి. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు జరుగుతున్న ప్రవీణ్ పగడాల గారి సంస్మరణ సభను జోహార్ ప్రవీణ్ పగడాల గారు, జోహార్ ప్రవీణ్ పగడాల గారు, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. జయప్రదం చేయండి. ఈ నెల ఒక్క గొంతు ఆపితే లక్ష గొంతులు గలమెత్తుతాయి. ఒక్క గొంతు ఆపితే ఒక్క గొంతు ఆపితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల ఇరవై ఇరవై నాలుగవ తారీఖు రాత్రి క్రైస్తవుల పక్షాన ఒక యోధుడిగా, క్రైస్తవుల యొక్క బాణిని ముందు తీసుకెళ్లే ఒక జ్ఞానిగా నేలకు రాలిన రోజు రాజమండ్రి దగ్గర కొంతమూరు అనే గ్రామంలో అనాథ శవమై అనుమానాలతో కూడిన ఒక డెడ్ బాడీ దొరికిన రోజు మార్చి ఇరవై నాలుగు. ఆయన మరణం, పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి మరణం యావత్ క్రైస్తవులకే కాకుండా హిందువులకి ముస్లింలకి ఆయన వాక్కుని విన్న వాళ్ళందరూ కూడా తీవ్ర లోటుగా కనిపించింది. ఈ మరణం మీద యావత్ క్రైస్తవ లోకం నూటికి నూరు శాతం, ఒకళ్ళు ఇద్దరు తప్పితే నూటికి నూటి నూరు శాతం అది హత్య అని అందరి మనసుల్లో అది నిండి ఉన్నది. ఈ నెల ఇరవై తొమ్మిది పగడాల ప్రవీణ్ గారి మరణ సందర్భంగా సంస్మరణ సభ, క్రైస్తవుల భాషలో ఆదరణ కూడిక, ఇది హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యతతో ఈ సభ ఏర్పాటు చేస్తున్నాం. ఎల్ఈఎం స్కూల్ గ్రౌండ్, మన లాడ్జి సెంటర్లో ఉన్న ఎల్ఈఎం స్కూల్ ఆవరణంలో గురువారం సాయంత్రం ఇరవై తొమ్మిదవ తారీఖు ఈ నెల గురువారం సాయంత్రం ఐదు గంటలకి ప్రారంభమై తొమ్మిది గంటల వరకు ఈ సభ కొనసాగుతుంది. ఈ
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ జై భీమ్. ప్రగడ ప్రవీణ్ పగడాల సంస్మరణ దినోత్సవాన్ని అన్ని మతాలు, మత భేదం లేకుండా అన్ని మతాలు, మనుషులందరూ కూడా కలిసి ఒక సంస్మరణ సభలాగా జరుపుకోవటానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన్ని ఈ రోజున మతాతీతంగా ఆయన ప్రేమిస్తా ఉన్నారు. ఆయన బోధనలు మనుషులు మనుషులు కావాలి, మతాలను మత కట్టుబాట్లను వదిలి మనిషి మనిషిగా స్వేచ్ఛగా సంతోషంగా ఆనందంగా దేవునితో కనెక్ట్ అయి జీవించాలనేటువంటి ఆయన బోధనలు. ఈ కార్యక్రమం, ఈ సంస్మరణ సభ ఎవరికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. మా కింద దళిత, పీడిత, తాడిత వ్యక్తులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ హక్కులు కాపాడబడాలి.
రేపు ఇరవై ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు జరగబో ప్రవీణ్ పగడాల గారి సంస్మరణ సభకు ఈ జిల్లా నుండి ప్రతి ఒక్క సంఘం నుండి క్రైస్తవులందరూ పెద్ద ఎత్తున పాల్గొని, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ నాయకులందరూ కూడా ఈ సభకు హాజరవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
తొమ్మిదో తారీఖున పగడాల ప్రవీణ్ కుమార్ గారి స్మరణ సంస్మరణ సభ అందరూ ఆహ్వానితులే. దీంట్లో ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్ ప్రతి వాళ్ళు రావాలి. ఈ సభని విజయం చేయ విజయవంతం చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణంలో అందరూ కలిసిమెలిసి ప్రతి దానికి ముందుకు సాగాలి, ముందుకు వెళ్ళాలి. ఒకళ్ళు ఒకరు సహకరించుకొని మనకున్న ఇబ్బంది ఏంటనేది తెలుసుకోవాలి. మన విజయం ఏంటి, మన రక్షణ ఏంటి.